మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు ఏపీలో డిప్యూటీ సీఎం పదవి నారా లోకేష్కి అంటూ ఏదైతే ఇప్పటివరకు ప్రచారం జరిగిందో దీనిపై తెదేపా కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఏపీ మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలన్న డిమాండ్లను వినిపిస్తున్న నేపథ్యంలో తెదేపా అధిష్టానం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ అంశంపై ఎవరూ మాట్లాడవద్దని పార్టీ నేతలను ఆదేశించింది. ఎవరు మీడియా వద్ద బహిరంగ ప్రకటన చేయవద్దని సూచించింది. ఏ నిర్ణయమైనా కూటమి నేతలు కూర్చొని మా మాట్లాడుకుంటారని స్పష్టం చేసింది. వ్యక్తిగత అభిప్రాయాలు పార్టీపై రుద్దవద్దని చెప్పింది. ఇటీవల సీఎం చంద్రబాబు మైదుకూరు పర్యటనలో ఉన్నప్పుడు కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నారా లోకేష్కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని తన అభిప్రాయం వెల్లబుచ్చారు. ఆ తర్వాత పదవులు పలువురు నేతలు ఇదే అంశంపై బహిరంగ మాట్లాడారు. పార్టీతో సంబంధం లేకపోయినప్పటికీ ఎవరికి వ్యక్తిగత అభిప్రాయాలు వారైతే చెబుతున్నారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పిఠాపురం మాజీ M L A S V S S Varma, Rajahmundry urban M L A Adireddy Vasu కూడా ఈ లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని బహిరంగ వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వారు చెప్పడం సరికాదని పార్టీ అధిష్టానం భావించింది. అలాంటి సున్నితమైన అంశాలపై కూటమి నేతలు చర్చించి నిర్ణయం తీసుకుంటారని చెప్పింది. ఈ నేపథ్యంలో ఈ అంశంపై ఎవరు మాట్లాడవద్దని పార్టీ ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.